కాలువ వెడల్పు చేస్తామని చెప్పి తెలుగుదేశం నాయకుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో పామిడి సభలో స్పష్టంగా ఆయన చెప్పాడు. పదివేల క్యూసెక్కుల సైజుతో కాలువను పెంచి వరద నీటిని అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లాలకు తెచ్చి ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తామని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ప్రభుత్వం నాలుగు వందల ఐదు, నాలుగు వందల నాలుగు జీవోలు ఇచ్చింది. ఈ జీవోల ప్రకారం ప్రస్తుతం ఉండే కాలువకు మాత్రమే లైనింగ్ చేయాలని నిర్ణయించినారు. ఇది అనంతపురం జిల్లాకు తీవ్రమైన శాపంగా మారుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనకు అక్కడ తుంగభద్ర నుంచి వచ్చే వరదల వల్ల కృష్ణా జలాలు నాగార్జున సాగర్ మనకు శ్రీశైలం డ్యామ్ నుంచి వాటర్ మిగిలితే ఆ ఆ మిగిలిన నీళ్లను మనం హంద్రీనీవా నుంచి తోడుకోవడానికి కాలువ వెడల్పుంటే మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు అదనంగా కాలువ నీళ్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఒకసారి లైనింగ్ చేసిన తర్వాత అక్కడ నీళ్లు ఉన్నా తెచ్చుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది, గతంలో ఏదైతే చెప్పినారో ఆ హామీని అమలు చేయాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆరు వేల నాలుగు వందల క్యూసెక్కుల సైజు పెంచుతూ జీవో ఇచ్చినారు. దానికి సంబంధించిన అమౌంట్ను కూడా ఎస్టిమేషన్ ఇచ్చినారు. అయితే ఆ ప్రభుత్వం జీవోలు ఇచ్చి ఎన్నికల ముందు ప్రజల్ని మభ్యపెట్టాలని చూసింది. అందుకని నిధులు విడుదల చేయకుండా ఆలస్యం చేయడంతో ఆ పని పూర్తి కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం పదివేల క్యూసెక్కులు అని చెప్పి ఆ మాటను తప్పి పాత కాలువకే లైనింగ్ పనులు చేయడం అనేది పూర్తిగా నష్టం. ఇప్పటి వరకు గత ఎనిమిది సంవత్సరాలుగా మనకు కృష్ణా జలాలు వస్తున్నప్పటికీ హంద్రీనీవా ద్వారా మనం వాడుకుంటున్నా ఒక్క ఎకరా కూడా పంట కాలువలు తవ్వి ఎకరా పొలాన్ని కూడా సాగునీరు ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకని దీని మీద ఈ నెల నుంచి రేపు ఫిబ్రవరి ఇరవై లోపు ఒక నెల రోజుల పాటు ప్రజల్లో విస్తృత ప్రచార క్యాంపెయిన్ చేయాలని చెప్పి సిపిఎం నిర్ణయించింది. దశల వారీగా ముందుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించడం, ఆ తర్వాత రాయలసీమ నాలుగు జిల్లాలు, ఉమ్మడి నాలుగు జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల ఎదురుగా ధర్నాలు, ఆ తర్వాత ఫిబ్రవరి పది తర్వాత కాలువ ప్రారంభమయ్యే మల్యాల నుంచి అనంతపురం వరకు పాదయాత్రలు చేయాలని చెప్పేసి సిపిఎం నిర్ణయించింది. ఈ కార్యక్రమాల్ని ప్రజానీకం కూడా, ముఖ్యంగా రాయలసీమ వెనకబడినటువంటి హంద్రీనీవా నీటి జలాల అవసరాన్ని గుర్తించేటువంటి ప్రజలు, ప్రజాతంత్రవాదులందరూ మద్దతు ఇవ్వాలని చెప్పేసి మొదటి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది, ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన వివాదం ఒకటి జిల్లాలో నడుస్తుంది. తెలుగుదేశం కూటమిలో భాగమైనటువంటి తెలుగుదేశం బీజేపీ మధ్య పెద్ద వైరంగా ఇది నడుస్తుంది. రెండు పార్టీల వ్యవహారం కాదు, ఓ మతానికి సంబంధించినటువంటి లేదా ప్రజలకు సంబంధించిన భావాలతో ఈరోజు బీజేపీ ఆడుకుంటుంది. ముఖ్యంగా జనవరి ఒకటో తారీఖు, డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటి మధ్య తాడిపత్రిలో జరిగినటువంటి జేసీ పార్కులో జరిగినటువంటి ఒక కార్యక్రమాన్ని మత రాజకీయానికి పులవడానికి బీజేపీ ప్రయత్నాలు చేసింది.
అక్కడ బురకాలు వేసుకున్న మహిళలు వస్తారు అని చెప్పేసి ఒక మతాన్ని కించపరిచే పద్ధతుల్లో మాట్లాడడం, దీనికి మన రాష్ట్రంతో సంబంధం లేనటువంటి ఒక సినిమా యాక్టర్స్ ద్వారా ప్రచారం చేయించడం, తద్వారా ఆ సినిమా యాక్టర్స్ని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అసభ్యంగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే ఈరోజు బీజేపీ మత ఘర్షణల్ని, మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తుందని స్పష్టమవుతుంది. ఈరోజు ఆ సంఘటన ఏదైతే ఆయన బస్సు కాల్చబడింది అని చెప్తున్నాడో ఈ సంఘటన మీద తక్షణం విచారణ జరిపించాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలి. జిల్లాలో ప్రశాంతంగా వాతావరణం ఉండి ప్రజలకు అవసరానికి ఉపయోగపడే పనులు చేయమంటే అధికారంలోకి వచ్చిన నాయకులు అసభ్యంగా మాట్లాడుకోవడం, మహిళల్ని కించపరచుకోవడం, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు బీజేపీ వ్యవహరిస్తుంది. ముఖ్యంగా సత్యకుమార్ గారు ఈ జిల్లా మంత్రి, ఉమ్మడి జిల్లాకు మంత్రి అయినా ఆ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ గారు ఈరోజు ఆ సంఘటనకు కారకులు, బస్సు కాల్చడానికి కారకులు ఎవరు దాని గురించి మాట్లాడకుండా మొత్తం వివాదాన్ని మరింత రెచ్చగొట్టే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు. సంబంధం లేనటువంటి తెలంగాణ బీజేపీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. అందుకని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తక్షణం జేసీ ప్రభాకర్ రెడ్డి యొక్క బస్సును కాల్చిన సంఘటన మీద సమగ్ర విచారణ జరిపి దోషుల్ని కఠినంగా శిక్షించాలా. అదే రకంగా ఈరోజు బీజేపీ వారు మతం పేరుతో అక్కడ ఉన్నటువంటి మహిళల్ని కించపరిచి ఎవరైతే పోస్టింగులు పెడుతున్నారో ఆ మహిళల్ని కానీ లేదా దానికి సంబంధించి వెనకున్నటువంటి పార్టీ నాయకుల్ని కఠినంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇతర ప్రతిపక్షాలు పోస్టులు పెడితే వెంటనే కేసులు పెడుతున్నారు. మరి ముఖ్యమైన నాయకులే చాలా అసభ్యంగా ఈరోజు తాడిపత్రి మహిళల గురించి, ఆ తాడిపత్రి ప్రజల గురించి పెడుతున్నారు. మరి ఎందుకని కేసులు పెట్టడం లేదు? లోకేష్ గారు ప్రతిదానికి స్పందిస్తారు సోషల్ మీడియాలో. మరి ఈరోజు అక్కడ తెలుగుదేశం కూటమిలో ఉన్నటువంటి ఏకైక మున్సిపల్ చైర్మన్ రాష్ట్రంలో జేసీ ప్రభాకర్ రెడ్డి తాను చెప్పుకుంటున్నాడు తన బస్సును కాల్చింది బీజేపీ వారే అని. మరి ఎందుకని మాట్లాడటం లేదు? అంటే బీజేపీకి గులాంగిరి చేయదలుచుకున్నారా, లేదు ఈ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణాన్ని, జిల్లాలో ప్రశాంత వాతావరణాన్ని కాపాడదలుచుకున్నారా? స్పష్టం చేయాలా? కాబట్టి మేము కోరుతున్నాం, జిల్లా ఉన్నత పోలీస్ అధికారులు స్పష్టంగా దీని మీద సమగ్ర విచారణ జరిపి నిజంగా ఈ సంఘటన కారకులు బీజేపీ వారైతే వారిని శిక్షించాలా, లేదా అది ప్రమాదవశాత్తు జరిగిందంటే నిర్ధారించి ప్రశాంత వాతావరణాన్ని కాపాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం.